చంద్రబాబు ప్రారంభించిన పథకాన్ని jagan ఆపేశారు. రాష్ట్రంలోని నాలుగు వందల డెబ్బై ఒక్క ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదువుతున్న దాదాపు రెండు లక్షల మంది విద్యార్థులకు ఇకపై మధ్యాహ్న భోజనం ఉండదు. విద్యాశాఖపై నిర్వహించిన సమీక్షలో మధ్యాహ్న భోజన పథకం అమలు అంశం ప్రస్తావనకొచ్చినప్పుడు ఇంటర్మీడియట్ పిల్లలకు మధ్యాహ్న భోజనం అవసరం లేదు కదా అని ముఖ్యమంత్రి jagan అనడంతో వాటినే ఆదేశాలుగా భావించిన ఇంటర్మీడియట్ విద్యా కమిషనరేట్ తక్షణమే స్పందించి చర్యలకు ఉపక్రమించింది. మధ్యాహ్న భోజనం ఆపేయండి అంటూ క్షేత్రస్థాయి అధికారులకు మౌఖిక ఆదేశాలిచ్చింది. దీంతో పలు జిల్లాల్లో ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లోని విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పెట్టకుండా ఆపేశారు. సీఎం సొంత జిల్లా అయిన కడపలో పద్దెనిమిది వేల మంది విద్యార్థులకు తిప్పలు తప్పలేదు. గత విద్యా సంవత్సరం నుంచి రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని చంద్రబాబు ప్రభుత్వం విస్తరించింది. ప్రస్తుత విద్యా సంవత్సరం ఈ నెల మూడవ తేదీ నుంచి ప్రారంభం కాగా యథాతథంగానే విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండేళ్ల ఇంటర్మీడియట్ను చదువుతున్న విద్యార్థులు దాదాపు పది లక్షల మంది వరకు ఉన్నారు. వీరిలో ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో సుమారు రెండు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. గతేడాది ఆగస్టు నుంచి ఈ పథకం అమలు చేశారు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు ఉదయమే భోజన క్యారియర్ తెచ్చుకోలేక ఇబ్బంది పడుతున్న సంగతి గుర్తించి అమలు చేసింది. ప్రభుత్వ ఉన్నత పాఠశాల, జూనియర్ కాలేజ్ ఒకే ప్రాంగణంలో ఉంటే అక్కడే ఇంటర్ విద్యార్థులకు కూడా ప్రధానోపాధ్యాయుల ద్వారా భోజనం అందించే ఏర్పాటు చేశారు. చంద్రబాబు హయాంలో ప్రారంభమైన ఈ పథకం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఆగిపోయింది.